Hello friends, welcome to tasty and simple cooks. ఈరోజు మనం ఎంతో కమ్మగా ఉండేటువంటి ఉసిరికాయ ముక్కల పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇలా ముక్కలతో చేసుకోవడం వలన ముక్క వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక అర కేజీ ఉసిరికాయలు తీసుకుని ఉప్పు వేసినటువంటి నీళ్ళతో బాగా శుభ్రంగా కడిగి ఒక పొడిగుడ్డతో తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిపైన ఉన్నటువంటి ఘాట్ల ద్వారా మనం ముక్కలుగా చేసి పెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక అరకప్పు నూనె తీసుకుని ముక్కలన్నీ కూడా ఫ్రై చేసుకుందాం. మంటని సిమ్లో పెట్టుకుని ముక్కలన్నీ కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ముక్కలతో చేసుకోవడం వలన ఉసిరికాయ మొత్తంగా తినడం ఇష్టం లేని వాళ్ళు అవసరమైనవన్నీ రెండు లేదా మూడు అలా వేసుకొని తింటారు. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇలా ముక్కని చూస్తే జస్ట్ అలా అంటే విరిగిపోయేలా ఉండేలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, ఆవాలు, రెండు పచ్చిమిర్చి చీలికలు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇది ఇప్పుడు చల్లారుతుంది, పక్కన పెట్టుకోవాలి. మనం ఫ్రై చేసుకున్నటువంటి ఉసిరికాయ ముక్కలన్నీ ఒక బౌల్లో తీసుకుని అందులోకి ఒక ముప్పావు కప్పు కారపొడి తీసుకోవాలి. అలాగే ఒక అరకప్ పావు కప్పు సారీ పావు కప్పు ఉప్పు, నేను కల్లుప్పు వేసుకున్నాను. అలాగే వేయించి పక్కన పెట్టుకున్నటువంటి ఒక టేబుల్ స్పూన్ మెంతులు మరియు ఆవాలు పొడి కూడా వేసుకున్నాను. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కచ్చాపచ్చ దంచి పెట్టుకున్నటువంటి ఒక వెల్లుల్లిపాయ ముద్దను వేసుకోవాలి. అలాగే తాలింపంతా చల్లారాక నూనె కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చివరగా ఒక రెండు నిమ్మకాయలు రసం తీసుకొని వేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేసుకోవడం వలన ఎక్కువ టైం నిల్వ ఉంటుంది. ఈ విధంగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, కారం మరియు ఉప్పు, మెంతులు, ఆవాల పొడి అంతా నూనెలోకి ఇంకిపోతుంది. ఇప్పుడు త్రీ డేస్ తర్వాత చూస్తే ఇలా బాగా ఉప్పు కారం అంతా ముక్కకు పట్టి చాలా బాగా తయారవుతుంది. ఇప్పుడు మనం అన్నంలోకి సర్వ్ చేసుకొని తినొచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.